ముగ్గురు మిత్రులు. ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కొమ్మల్లో గూడు కట్టుకుని కాకి ఒకటి నివసిస్తూ ఉండేది. అదే చెట్టుపై ఒక కోతి, చెట్టు తొర్రలో ఒక కుందేలు నివసించేవి. మూడు ఒకే చోట ఉండడం, దాదాపుగా సమాన వయసు అవడంతో వాటి మధ్య స్నేహం ఏర్పడింది. కష్టమైన సుఖమైన అవి మూడు ఎప్పుడూ పంచుకునేవి. అలా కొన్నాళ్లు గడిచాక వాటి స్నేహం గురించి ఆ అడవి అంతటికీ తెలిసేటట్లు చేయడం ఎలాగా అని అవి చాలా తీవ్రంగా ఆలోచించాయి.
కలిసి పనిచేస్తుంటే మనం పది మంది కళ్ళలో పడతాం. అలా మన గురించి, మన స్నేహం గురించి అందరికీ తెలుస్తుంది
అన్నది కాకి. అవును నిజమే, కలిసి వంట చేసుకుందాం అన్నది కోతి.
మరి ఎవరు ఏం పని చేయాలి?
అడిగింది కుందేలు.
ఎవరికి సులభంగా వచ్చిన పని వాళ్ళు చేద్దాం. కుందేలు మిత్రమా, నీవు పుల్లలేరుకురా, నేను గింజలు తెస్తాను. కోతి మిత్రుడు వంట చేస్తాడు
అన్నది కాకి. మిగిలిన రెండు సరేనన్నాయి. అలా వాటి వంట కార్యక్రమం మొదలైంది. అవి మూడు పనులను పంచుకుని ఎంచక్కా వండుకుని హాయిగా కలిసి తినేవి. అడవిలోని జంతువులన్నీ వాటి గురించి చాలా గొప్పగా చెప్పుకోసాగాయి. అలా నెల రోజులు గడిచిందో లేదో ఒక నక్కచూపు వీటి మీద పడింది. వీటికి మంచి పేరు రావడం దానికి అస్సలు ఇష్టం లేదు.
ఈ ముగ్గురు మిత్రులను ఎలాగైనా విడగొట్టాలి
అనుకుందది. మూడింటిలోనూ కొంచెం అమాయకంగా ఎవరుంటారు, పొగిడితే ఎవరు పొంగిపోతారు అని ఆలోచించింది. ఇంతకు ముందు తాను రొట్టె ముక్క కోసం కాకిని పొగడ్తల్లో ముంచెత్తిన సంగతి గుర్తొచ్చింది. వెంటనే కాకి దగ్గరకు వెళ్ళి,
కాకి మిత్రమా, ఎంతైనా నువ్వు నువ్వే. మీ ముగ్గురిలోనూ చాలా కష్టపడేదంటే నువ్వే. కుందేలు కోతి పని ఏమున్నది, కడుపులో చల్ల కదలకుండా సుఖంగా ఉంటారు
అన్నది.
అదేం లేదులే, ముగ్గురము బాగానే పనిచేస్తాం. ఎవరికి వీలైనంత పని వాళ్ళం చేస్తాం. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో
అన్నది కాకి. అయినా నక్క తన ప్రయత్నం వదల్లేదు. తరువాత విడివిడిగా కుందేలు కోతిలను కలిసి కూడా వాళ్లను పొగుడుతూ మిగిలిన ఇద్దరిని తక్కువ చేసి తిట్టింది. ఆ ఇద్దరి దగ్గర కూడా దాని ఎత్తుగడ పనిచేయలేదు. నెమ్మదిగా చెట్టు దగ్గరకు చేరిన మూడు నక్క పన్నాగం గురించి చర్చించుకున్నాయి. దానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని ఒక ఆలోచన చేశాయి. ఆ తరువాత తమను కలిసిన నక్క దగ్గర తమ పథకం అమలు చేశాయి.
నక్కమామ, నువ్వు చాలా బలవంతుడు కదా, మా ముగ్గురితో తాడాట ఆడతావా? ఆ ఆటలో గెలిస్తే నువ్వు చెప్పినట్టే వింటాం
అన్నది కాకి.
ఏది, మీరు ముగ్గురు ఒకవైపు, నేను ఒక్కడినే ఒకవైపు పట్టుకుని లాగేదేనా? ఓ, ఆ ఆట నాకు బాగా వచ్చు, నేనే గెలుస్తాను
ధీమాగా అన్నది నక్క.
గెలిచిన వెంటనే నేను నీకు ఆహారం అయిపోతాను.
అన్నది కుందేలు. కుందేలు మాంసం తిని చాలా కాలం అయిందేమో నక్కకు నోరూరింది.
మరింకెందుకు ఆలస్యం, నాకు బాగా ఆకలిగా ఉంది, వెంటనే ఆట మొదలెట్టండి.
లొట్టలు వేసుకుంటూ తొందర చేసింది నక్క.
వెంటనే ఆట మొదలైంది. తాడుని ఒకవైపు నక్క, మరోవైపు ముగ్గురు స్నేహితులు పట్టుకుని లాగడం మొదలుపెట్టారు. చాలాసేపు ఆట కొనసాగింది. చివరకు అదను చూసి అవి మూడు ఒకేసారి తాడుని వదిలేశాయి. ఇంకేముంది, నక్క దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి వెనికే ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. చూశారా, తన దుష్టబుద్ధితో ముగ్గురు మిత్రులను విడదీయాలని చూసిన జిత్తులు మారి నక్కకు తగిన గుణపాఠమే జరిగింది. నీళ్లతో నడిచే బైక్. విశాల్కి బైక్ అంటే చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్ లాగే తను కూడా బైక్ మీద కూర్చుని రయ్యమని దూసుకుపోవాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేవాడు. కానీ బైక్ కొనాలనే అతని ఆశ నెరవేరేది కాదు. దానికి కారణం అతని తండ్రి. విశాల్ నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కొడుకు ఖర్చులకు సరిపడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే విశాల్ అమాయకుడు, పైగా చాలా తొందరగా మోసపోతాడని ఆయన నమ్మకం. అయితే విశాల్ తల్లికి మాత్రం కొడుకంటే చాలా ఇష్టం. ఆవిడ అప్పుడప్పుడు కొంత డబ్బును కొడుకుకు చాటుగా ఇస్తుండేది. ఎప్పటికైనా ఒక సెకండ్ హ్యాండ్ బైక్ అయినా కొనాలని ఆ డబ్బును విశాల్ దాచుకునేవాడు. చివరికి సరిపడినంత డబ్బు పోగవడంతో ఓనాడు షోరూంకు వెళ్లి కొన్ని బైక్స్ చూశాడు. ఆ షోరూంలో డిఫరెంట్ మోడల్స్ బైక్స్, వాటిని సేల్ చేసేవాళ్లు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఒకరిని మించి మరొకరు వారి వారి బైక్స్ గురించి పొగడడం మొదలుపెట్టారు. నా బైక్ ఎక్కువ మైలేజ్ ఇస్తుంది అని ఒకరంటే,
నా బైకు చాలా వేగంగా నడుస్తుంది
అని మరొకరు, అసలు నా బైక్ కంపెనీ ఇండియాలోనే గ్రేట్ అని ఇంకొకరు. ఇలా తమ తమ బైక్స్ గురించి గొప్పగా చెప్పసాగారు. అందులో ఒక సేల్స్ మ్యాన్ విశాల్ అమాయకత్వం గమనించి,
నా బైకు నేలతో నడుస్తుంది
అన్నాడు. ఆ మాటలకు విశాల్ బాగా ఆకర్షితుడయ్యాడు.
ఏమిటి, ఈ బైక్ నేలతో నడుస్తుందా
అని ఉత్సాహంగా అడిగాడు. ఆ సేల్స్ మ్యాన్ అవునంటూ ఆ బైక్ గురించి మరో పది మాటలు పొగుడుతూ గొప్పగా చెప్పాడు. వెంటనే విశాల్ ఆ బైక్ను కొని ఇంటికి తీసుకెళ్లాడు. మరుసటి రోజు విశాల్ వాళ్ళ నాన్న బైక్ను చూశాడు. ఆ బండి ఎవరిదిరా అని అడిగాడు. వెంటనే విశాల్,
నాదే నాన్న, నిన్ననే కొన్నాను. ఈ బైక్ గొప్పతనం ఏమిటంటే ఇది నీళ్లతో నడుస్తుంది
అని చెప్పాడు అమాయకంగా. అప్పుడే అర్థమైందా తండ్రికి కొడుకు మళ్లీ మోసపోయాడని. వెంటనే బైక్ షోరూం దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ అన్ని కంపెనీల వాళ్ళు ఉన్నారు. ఈ బైక్ నీళ్లతో నడుస్తుందని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ బండి నీళ్లతో నడవకుంటే మిమ్మల్ని నీళ్లలోకి తోసేస్తా. రండి, ఈ బండిని నీళ్లతో నడిపించండి అని గట్టిగా అరిచాడా పోలీసు. ఆ దెబ్బకు భయపడి అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ ఒక్కొక్కరుగా వచ్చి పెట్రోల్ ట్యాంకులో నీళ్లు పోస్తున్నారు. కానీ బైక్ నడవట్లేదు. అలా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవడం, వాళ్లని తీసుకెళ్లి కానిస్టేబుల్స్ జీపులో వేయడం జరుగుతోంది. చివరికి రాహుల్ అని ఒక కుర్రాడు మిగిలాడు.
అతన్ని చూసి విశాల్ వాళ్ళ నాన్న, నువ్వు కూడా నీళ్లతో నడిపిస్తావు బైక్ని, చల్ ఎక్కించండి చెప్పు అన్నాడు. అప్పుడు వెంటనే తెలివైన రాహుల్, నిజమే సార్, ఈ బైక్ నీళ్లతోనే నడుస్తుంది. కానీ మామూలు నీళ్లు కాదు, అల్లం నీళ్లతో నడుస్తుంది. మీరు మామూలు నీళ్లు పోయడం వలన ఇంజిన్ ఖరాబై ఉంటుంది. కావాలంటే నాకు తొంభై రోజుల టైమే ఉంది, మళ్ళీ నడిపించి చూపిస్తా అన్నాడు. అటువంటి సమాధానం ఊహించని విశాల్ తండ్రికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇక చేసేది లేక, తొంభై కాదు వంద రోజుల తర్వాత వస్తాను, అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా జీపులో ఎక్కించుకున్న వాళ్ళను తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆయన వెళ్లగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ రాహుల్ని గట్టిగా నిలదీశారు. ఎరా, నీకేమైనా పిచ్చా? అల్లం నీళ్లతో బైక్ నడవడమేంటి అని ప్రశ్నించారు. దానికి రాహుల్, రేయ్, ఈ బైక్ నీళ్లతో నడవదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నడవదని నేను ఒప్పుకుంటే నన్ను కూడా వాళ్ళలాగా జీపులో వేసి తీసుకెళ్లేవారు, నీళ్లలో తోసేవారు. ఇప్పుడు వంద రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఈ పోలీస్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, లేదా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని వారికి బదులిచ్చాడు. అక్కడ ఉన్నవాళ్లు వెంటనే రాహుల్ తెలివితేటలకి ఫిదాయి క్లాప్స్ కొట్టారు. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయానికి తగిన విధంగా ఆలోచించేవాడే తెలివైనవాడు. మిత్రలాభం. అనగనగా అడవిలో ఒక కుందేలు ఒక పావురం ఉండేవి. వాటి రెండింటి మధ్య మంచి స్నేహం ఉండేది. అవి రెండూ ఆహారం కోసం అడవంతా తిరిగేవి. తీరిక సమయాలలో చెట్టు మీద కూర్చుని పావురం, చెట్టు క్రింద ఉంటూ కుందేలు బోలెడు కబుర్లు చెప్పుకునేవి. ఒకనాడు చాలా ఆకలితో ఉన్న నక్క ఒకటి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆ ప్రాంతానికి వచ్చింది. చుట్టూ వెతకసాగింది. ఇంతలో దానికి కుందేలు కనిపించింది.
ఆహా, ఈ కుందేలు చాలా అందంగా ఉంది. లేతనైన దీని మాంసం తింటే భలే రుచిగా ఉంటుంది. కానీ దీనిని ఇక్కడ తినకూడదు. ఏ పులో సింహమో చూస్తే లాక్కుపోతాయి. దీన్ని నా స్థావరానికి తీసుకుపోయి హాయిగా తినాలి
అనుకుని మెల్లగా వెళ్ళి అమాంతం కుందేలును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది నక్క. చెట్టుపై కూర్చున్న పావురం జరిగినదంతా చూసింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. నక్క కంటే ముందుగా ఎగిరి వెళ్లి అది వెళ్లే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని నక్క చూసింది.
ఆహాహా, ఏం అదృష్టం నాది! మంచి సమయంలో బయలుదేరినట్టున్నాను. కుందేలుకు తోడు పావురం కూడా దొరికింది. కమ్మటి విందు భోజనం
అనుకుంది.
చేతిలో ఉన్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. అదే అదనుగా భావించిన కుందేలు సంచిలో నుండి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి పక్కనే ఉన్న పొదల్లోకి పారిపోయింది. జరిగినదేదీ గమనించిన నక్క పావురాన్ని తీద్దామని ముందుకు వంగింది. ఈలోగా పావురం కూడా తుర్రుమని ఎగిరిపోయింది.
దొంగ పావురమా, ఆశ పెట్టి ఎంత మోసం చేశావే
అని తిట్టుకుంటూ సంచిని తీసుకుని తన స్థావరానికి చేరుకుంది.
ఏం చేస్తాం, ఈ రోజుకు కుందేలుతో సరిపెట్టుకుందాం.
అని సంచి తెరిచింది. అందులో కుందేలు లేకుండా ఒక రాయి కనిపించడంతో దాని గుండె గుబేలుమంది. కుందేలు రాయిగా ఎలా మారిందో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంది నక్క. అక్కడ కుందేలు పావురము ఒక్కచోట చేరి నక్క తెలివి తక్కువతనానికి నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహితుడు తోడుంటే ఎలాంటి సమస్య నుండైనా బయటపడవచ్చు. నల్లకుక్క దుర్బుద్ధి. అనగనగా ఒక ఊరిలో నల్లకుక్క ఒకటి ఉండేది. ఆ నల్లకుక్క ఊరి చివరన ఖాళీ స్థలంలో ఉన్న చెత్తకుండీకి యజమాని. ఆ కుక్క చుట్టుప్రక్కల ఇళ్లవారు తిని చెత్తకుండీలోని పారవేసిన విస్తరాకుల్లోని మెతుకులు తింటూ ఆ ఖాళీ స్థలంలో నలుమూలలా తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చిన్న చప్పుడైనా ఉలిక్కిపడి లేచి చూసేది. ఎప్పుడైనా మరో కుక్క అక్కడికి వచ్చిందంటే దానిమీద గట్టిగా మురిగి ఆ కుక్కను అవతలకు తరిమేసేది. ఆ చెత్తకుండీలో పడవేసిన ఆహారమంతా దాని సొత్తు. దానిని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలు లేదు. అయినా చీమలు, ఈగలు, కాకులు ఆ ఆకుల మీద వాలుతూనే ఉండేవి. ఆ నల్ల కుక్క వాటిని రానిచ్చేది కాదు. ఇలా ఉండగా ఓ పండుగ రోజున రోజూ కంటే ఎక్కువ విస్తరాకులు ఆ స్థలంలో వచ్చి పడ్డాయి. వాటిని చూడగానే నల్ల కుక్కకు పట్టలేనంత ఆనందం కలిగింది. కాని అంతలోనే ఆ కుండీ దగ్గర పడిన పిండి వంటల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడకు వచ్చింది. ఆ కుక్క రావడమే తడవుగా నల్ల కుక్క దాని మీదకు ఉరికింది. కొత్త కుక్క కూడా పెద్దగా అరుస్తూ నల్ల కుక్క మీద తిరగబడింది. రెండు కుక్కల మధ్య చాలాసేపు పెద్ద కోట్లాటే జరిగింది. ఆ దెబ్బలాటలో విస్తరాకులన్నీ చిందరవందర అయిపోయాయి, మట్టి కొట్టుకుని పోయాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరిదాకా తరిమేసి నల్ల కుక్క ఉగుర్చుకుంటూ తిరిగి వచ్చింది. తీరా చూస్తే విస్తరాకులపైన మట్టి చెత్త పడిపోవడంతో దానికి ఆహారమే కనపడలేదు. కాసేపు అటు ఇటు వెతికి దిగులుగా కూర్చుంది. అక్కడే తిరుగుతున్న ఒక కాకి నెమ్మదిగా వచ్చివాలి నల్ల కుక్కను చూసి జాలిగా ఇలా అంది.
మిత్రమా, ఎవరో తిని పారవేసిన విస్తరాకులు నీ సొంతం అనుకుంటావు. ఎవ్వరినీ దరిచేరనీయవు. ఏ కుక్కైనా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టిపాలయ్యిందో నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదనే నీ దుర్బుద్ధి నీకు కూడా ఆహారం లేకుండా చేసింది. మా కాకులను చూడు, ఎక్కడైనా కొద్దిగా ఆహారం కనబడితే కావు కావుమని కాకులన్నిటినీ పిలుచుకుని వస్తాము. అందరము కలిసి తింటాము. మమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటే నువ్వు బాగుపడతావు.
అని చెప్పి ఎగిరిపోయింది కాకి. ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్లకుక్కకు కాకి మాటలు నిజమేననిపించాయి. ఆ తరువాత నుండి అది మారి తనకు దొరికిన ఆహారాన్ని మిగిలిన జంతువులు పక్షులతో పంచుకుని తినసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. తెలివి తక్కువ జింక. ఒక సముద్ర తీరంలో ఓ నక్క ఎన్నో రోజులుగా ఉంటోంది. అది చాలా జిత్తులు మారిది. అయినా అది సరైన మాంసం తిని చాలా రోజులు అవుతుంది. ఒకరోజు ఆ నక్క ఆహారం కోసం దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. ఆ అడవిలో అది చాలా చోట్ల వెతికింది. చివరకు ఓ జింక దానికి ఎదురుపడింది. దానిని తన తెలివితేటలతో బురిడీ కొట్టించాలని పథకం సిద్ధం చేసుకుంది. ఇంతలో ఆ జింకే నక్క దగ్గరకు వచ్చి,
మిత్రమా, నిన్ను ఎప్పుడూ ఈ అడవిలో చూసినట్టు లేదే, నువ్వు ఎక్కడ ఉంటున్నావు?
అని అమాయకంగా అడిగింది. ఇక్కడ నా వాళ్ళెవ్వరూ లేరు. అందుకే నేను ఒంటరిగా ఇక్కడికి దగ్గరలో ఉన్న సముద్ర తీరాన ఉంటున్నాను అని జవాబిచ్చింది నక్క.
ఏంటి, సముద్రమా? ఆ మాటే నేను ఇప్పటి వరకు వినలేదు.
అని జింక ఆశ్చర్యంగా చూసింది. నా ముందంతా నీళ్లే. మరో మాటలో చెప్పాలంటే అవతలి తీరం కనిపించదనుకో. నాతో వస్తే ఆ సముద్రాన్ని చూపిస్తాను అన్నది నక్క. సముద్రం ఎలా ఉంటుందో చూడాలని జింకకు కూడా కోరిక కలగడంతో తన వెంట తీసుకుని పోయింది నక్క. అవి రెండూ అడవిలో కొంత దూరం నడిచి సముద్ర తీరం చేరాయి. సముద్రాన్ని మొట్టమొదటిసారి చూసిన జింక ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. అప్పుడే ఒక అల తీరంకేసి వస్తోంది. ఆ కెరటాన్ని చూసిన నక్క, రా కెరటమా రా, నా మిత్రుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. వాడికోసారి కనిపించి మళ్లీ వెనక్కి వెళ్ళిపోవాలి అన్నది. కెరటం వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది. నక్క చెప్పినట్టే జరగడంతో జింక విస్తుపోయింది.
కెరటమా, నువ్వు వచ్చిపోతుండు, నేను నా మిత్రుడు కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అని నక్క జింకతో ముచ్చట్లు పెట్టింది. అలలు వస్తున్నాయి, పోతున్నాయి. నక్క జింకలు చాలాసేపు సరదాగా కబుర్లు చెప్పుకున్నాయి. కొంతసేపటి తరువాత,
నీ ఆధీనంలో ఉన్న సముద్రాన్ని చూస్తుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అందులో ఒక్కసారి స్నానం చేసి రావాలని ఉంది. వెళ్ళొచ్చా
అని అడిగింది జింక. ఆ సమయం కోసమే ఎదురుచూస్తున్న నక్క వెంటనే వెళ్లమంది. సముద్రంలోకి అడుగుపెట్టిన జింక కొంచెం దూరం వెళ్ళిందో లేదో పెద్ద అల వచ్చింది. ఆ అల తాకిడికి తట్టుకోలేక నీటిలో మునిగిపోయింది. దాంతో ఊపిరాడక ప్రాణాలు విడిచి తీరానికి కొట్టుకొచ్చింది. తరువాత జిత్తులుమారి నక్క తన పథకం ఫలించడంతో ఆనందంగా జింక మాంసం తిన్నది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారి మాటల్లో ఎంత నిజముందో తెలుసుకుని ఆ తరువాతే ముందడుగు వేయాలి.